Hindu మతంలో వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక్కొక్క దిశ ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. ఇంటి ఈశాన్య దిశను పూజకు పవిత్రంగా భావిస్తాం. ఈ దిశ తూర్పుకి ఉత్తరానికి మధ్య ఉన్న ఒక దిక్కు. విశ్వాసం ప్రకారం ఈ దిశలో దేవుడు నివసిస్తాడు. అందువల్ల ఇంట్లో ఈ దిశలో ఏదైనా ఉంచే ముందు వాస్తుశాస్త్రానికి సంబంధించి నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ప్రతి దిశ, ప్రతి కోణం ప్రాముఖ్యత వాస్తుశాస్త్రంలో ఉంది. 8 దిశల గురించి వాస్తులో వివరించారు. అందులో ఈశాన్యం ఒకటి. ఈ దిక్కును కూర్చుని మంత్రాలు జపిస్తే మనిషి త్వరగా సిద్ధి పొందుతాడు. మతపరమైన దృక్కోణంలో ఈశాన్య మూలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దేవతలు ఈశాన్య మూలలో నివసిస్తారు. అందుకే ఇల్లు లేదా ఆఫీసు పూజ స్థలాన్ని ఈశాన్య మూలలో ఉంచాలి. ఈ దిశలో కూర్చుని పూజ చేయాలి. సానుకూల శక్తి ఎప్పుడూ ఈ దిశలో ప్రవహిస్తుంది. ఈ దిశలోనే పరిశుభ్రతను పాటించాలి. పూజ గదిని లేదా దేవుళ్ల పటాలను పెట్టి పూజించినట్లయితే ఎప్పుడూ ఇంట్లో సమస్యలు రావు. ఈశాన్య మూలలో ప్రార్థనా స్థలం ఉంచటం చాలా పవిత్రం. ఈ దిశలోని గోడల రంగు పసుపు రంగులో ఉంచడం ఇంకా శుభప్రదం. డబ్బుని ఈ దిశలో ఉంచొచ్చు. అయితే వాస్తులో డబ్బుంచడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తర దిశ. ఈశాన్య దిశలో కూర్చుని ఆరాధిస్తే సమస్యలు ఎప్పుడు ఎదుర్కోము. జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈశాన్య మూల ఏదైనా బరువైన వస్తువులు ఉంచడం అశుభం. బరువైన వస్తువులు ఉంచితే డబ్బు కొరత ఏర్పడుతుంది. ఈశాన్య మూలలో స్టోర్ రూమ్ని ఏర్పాటు చేయకూడదు. ఈ దిశ దేవతల నివాసం. అలాగే ఈ దిశలో ఎప్పుడూ బూట్లు, చెప్పులు, చీపురు, చెత్త నిల్వ చేయకూడదు. ఇంట్లో సమస్యలు మొదలవుతాయి. ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.